Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
చైనాలో ప్రకంపనలు సృష్టిస్తున్న HMPV వైరస్ భారత్లోనూ అడుగుపెట్టింది. రెండు రోజుల క్రితం కర్ణాటక, తమిళనాడు, గుజరాత్ రాష్ట్రాల్లో HMPV కేసులు నమోదైనట్లుగా వార్తలు వచ్చాయి. కానీ ఈరోజు తెలంగాణలోనూ గత ఏడాది డిసెంబర్లోనే HMPV కేసులు నమోదయ్యాయని వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అటు కేంద్రంతో పాటు ఇటు రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. కేంద్ర ప్రభుత్వం మార్గనిర్దేశకాలను అనుసరించడంతో పాటు అన్ని జిల్లాల డిఎంహెచ్ఓలు అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీంతో ముమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని మహబూబ్ నగర్ జిల్లాతో పాటుగా Wanaparthy, నారాయణపేట, నాగర్ కర్నూలు, గద్వాల డిఎంహెచ్ఓ అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ నేపథ్యంలో HMPV వైరస్ వ్యాప్తి ఏ విధంగా ఉంది, దానికి తీసుకుంటున్న జాగ్రత్తలు ఏంటి తదితర విషయాల గురించి మనతో మాట్లాడడానికి Wanaparthy జిల్లా వైద్యాధికారి శ్రీనివాస్ సార్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Wanaparthy జిల్లాలో ఇప్పటి వరకు HMPV కేసులు ఏమైనా నమోదయ్యాయా? ఈ వ్యాధి ఏ విధంగా వ్యాప్తి చెందుతుంది?
ఇంతవరకు HMPV నిర్ధారణ కాలేదండి, ఇంతవరకు రాలేదు మన దేశంలో కూడా. అయితే ఇంతకుముందు ఉన్న HMPV వైరస్, ఇది వైరస్ వల్ల న్యూమోనియా వస్తుంది. ఆ న్యూమోనియా, మెటా న్యూమోనియా వ్యాధి లక్షణాలు మనకు అందరికీ తెలిసే. సర్ది, దగ్గు, తుంపరి రూపంలో రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పటివరకు కూడా ఒక కేసు కూడా మన జిల్లాలో నమోదు కాలేదు. అదేవిధంగా మన దేశంలో మొట్ట మొట్టమొదటిసారిగా కర్ణాటక, గుజరాత్ లాంటి రాష్ట్రాల్లో అక్కడ చైనా నుంచి ఇక్కడ రావడం జరిగింది. అక్కడ పిల్లలు చిన్న వయసులో ఉన్నటువంటి పిల్లలు లెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలందరికీ కూడా మామూలుగా ఫ్లూ లైక్ ఫీవర్స్ వస్తూ ఉంటాయి. ఆ ఫ్లూ లైక్ ఫీవర్లో ఇది ఒక లక్షణము కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. నూటికి నూరు శాతం భయపడాల్సిన అవసరం లేదు. ఇది ప్రాణాంతకమైన వ్యాధి కాదు, భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. కాబట్టి దయచేసి ప్రజలు గ్రహించాల్సింది ఏంటంటే సర్ది, దగ్గు, జ్వరము ఉన్నటువంటి వాళ్లకు ఈ ఫ్లూ లక్షణాలు ఉంటాయి. ఈ చలికాలం కాబట్టి చైనాలో ఇది ప్రబలే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్నాయి కేసులు. అక్కడ నుంచి ప్రయాణ నిమిత్తమే మనకు ఇండియాకి రావడం జరుగుతుంది. పిల్లలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు అక్కడ పోయి అక్కడ నివాసం ఉండి అక్కడ నుంచి ఇక్కడ రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి పిల్లలు, చిన్నపిల్లలు వచ్చే వ్యాధి ముఖ్యంగా లెవెన్ టు టూ ఇయర్స్ వచ్చే వాళ్ళందరూ కూడా రావడానికి ఆస్కారం. అందరికీ రావాలని లేదు, కానీ శరీరంలో ఉన్నటువంటి ఇమ్యూనిటీ పవర్ని బట్టి ఉంటుంది. కాబట్టి చిన్నపిల్లలు ముఖ్యంగా బ్రాంకియల్ అస్తమా అటువంటి కేసులు యాభై నుంచి డెబ్బై సంవత్సరాలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ అందరికీ కూడా ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎఫెక్ట్ కాకుండా చూడాలంటే తగిన చిన్న చిన్న చిట్కా వైద్యం మనం నేర్చుకు మన ఇంట్లో నేర్చుకున్నట్లయితే ఇబ్బంది లేదు. ఎక్కడ పోయినా కానీ పిల్లల్ని ముద్దాడడం కానీ, తర్వాత కంటి ద్వారా కానీ, తర్వాత దుమ్మినప్పుడు తుంపర రూపంలో రా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటే సర్ది, దగ్గు, జ్వరం, ఫ్లూ లైక్ జ్వరం రావడానికి ఆస్కారం ఉంటుంది. దీనికి దీనివల్ల ప్రమాదం ఏం లేదు, భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. కాబట్టి ఎవరు కూడా మన జిల్లాలో ఒక్క కేసు కూడా నమోదు కాలేదు, మన రాష్ట్రంలో ఒక్క కేసు కూడా నమోదు కాలేదు. రావచ్చు, రావడానికి ఇబ్బంది ఏం లేదు. కానీ కాకపోతే తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఇబ్బంది లేదు. చిన్నపిల్లలకు ముఖ్యంగా మాస్కులు పెట్టుకున్నట్లయితే ఇబ్బంది ఉండదు. అంటే రాకు వచ్చిన తర్వాత చేసుకుంటే బెటర్. కాబట్టి చిన్న కడు జాగ్రత్తలు ఉండాలి. ఎప్పుడు పది ఇరవై సెకండ్లు వరకు సోప్ వాటర్తో కడగడము, తర్వాత శుభ్రంగా ఉండడము, పరిశుభ్రాలు పరిశుభ్రంగా ఉంచుకోవడము, వ్యక్తిగత పరిశుభ్రత కూడా చాలా అవసరం. కాబట్టి చిన్న చిన్న జా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే బాగుంటుందని చిన్నపిల్లల మీద ప్రత్యేక శ్రద్ధ తల్లిదండ్రులు తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి అటువంటి ఎటువంటి ఉపద్రవానైనా మన మనం భారతదేశము ముందుండి మరి వ్యాక్సిన్ కనుక్కున్నది. ఇంతకుముందు వుహాన్లో, చైనాలో మొట్టమొదటిసారిగా నైన్టీన్ నైంటీ వన్లో రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా అక్కడి నుంచి వ్యాధి ప్రబలే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి ఆల్రెడీ ఉన్నవే, ఉన్న కేసులే కాబట్టి అక్కడ ఎక్కువగా విజృంభిస్తూ ఉంది. కాబట్టి ఎవరు కూడా మన మన జిల్లాలో ఒక్క కేసు కూడా నమోదు కాలేదు, మన తెలంగాణ రాష్ట్రంలో ఒక్క కేసు కూడా నమోదు కాలేదు. నమోదైనటువంటి అయితే మన జిల్లా యంత్రాంగం అప్రమత్తమై తగిన చర్యలు ఆశా కార్యకర్తల నుంచి, అంగన్వాడీ కార్యకర్తల నుంచి, తర్వాత ఆరోగ్య కార్యకర్తలు అందరూ కూడా అప్రమత్తమై ఉన్నారు. ప్రతి ఒక్క సబ్ సెంటర్లో వే డ్రగ్స్ ఉన్నాయి, ఏం భయపడాల్సిన అవసరం లేదు. జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరి మేమందరం కూడా అప్రమత్తమై ఉన్నాము. అన్ని జిల్లా కలెక్టర్లు కూడా మరి స్టేట్ హెల్త్ మినిస్టర్ గారు కూడా మొన్ననే మీటింగ్ జరిగింది, అందరు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నాము. ఏ ఏ దానికైనా ఎదుర్కోవడానికైనా సిద్ధంగా ఉన్నాము.
రాష్ట్ర ఆరోగ్య శాఖ ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం ఈ జిల్లాలో ముందస్తుగా వ్యాధి ప్రబలక ముందే మీ కింది స్థాయి అధికారులకు ఎలాంటి సూచనలు చేస్తున్నారు సార్?
మేము జిల్లా యంత్రాంగం అప్రమత్తమైందంటే జిల్లా ఆశా కార్యకర్త నుంచి, ఆరోగ్య కార్యకర్త నుంచి, సూపర్వైజర్స్ నుంచి, పిహెచ్సి మెడికల్ ఆఫీసర్స్ వరకు మేము ఎప్పటికప్పుడు సూచనలు సలహాలు ఇస్తానే ఉన్నాము. కాబట్టి యంత్రాంగము ఇబ్బంది ఏం లేదు. ఎప్పటికప్పుడు జూమ్ మీటింగ్ పెట్టుకొని ఇవి లక్షణాలు ఇలా ఉన్నాయి, దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇలా ఉంటుందని చెప్పి మేము డిస్కషన్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ పోయింది ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్స్ అందరు కూడా. ఎవరు కూడా అజాగ్రత్త లేదు. ప్రజల ప్రాణాలు కాపాడడానికి మేము ఉన్నాం. మేము ముందు వరుసలో ఉంటాం హండ్రెడ్ పర్సెంట్. ఎట్లయితే కరోనా వచ్చిందో, కరోనాలో ఎట్లయితే త్యాగం చేసి మా ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలు కూడా చనిపోవడం జరిగింది. అటువంటి ఎంత త్యాగానికైనా మనం సిద్ధంగా ఉన్నాము, ఇబ్బంది ఏం లేదు, భయపడాల్సిన అవసరం కూడా అంతకన్నా లేదు.
ఈ వ్యాధి ఎక్కువగా ఏ వయసు వారి మీద ప్రభావం చూపుతుంది? ఈ వ్యాధి లక్షణాలు ఎన్ని రోజులకు బయటపడే అవకాశం ఉంది సార్?
ఈరోజు ఇప్పుడు నా ఒక పేషెంట్ వచ్చిందంటే దాని చుట్టూ మన తల్లిదండ్రులు కానీ, చిన్న పిల్లలు కానీ, ఎత్తుకోవడం కానీ, దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు ఆ రకంగా ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఎఫెక్ట్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళు కూడా సర్ది, దగ్గు, ఫ్లూ లైక్ లక్షణాలు ఉంటాయి కాబట్టి ఫీవర్ రావడం ఇమీడియట్గా అది కేసుని ఇమీడియట్గా పీడియాట్రిషియన్ దగ్గర తీసుకెళ్తే మన పీడియాట్రిషియన్ కూడా అప్రమత్తమైన, జిల్లా అధిక జిల్లా యంత్రాంగం కూడా అప్రమత్తమైన, పిహెచ్సిలో మెడికల్ ఆఫీసర్ కూడా అప్రమత్తమై ఉన్నారు కాబట్టి దానికి సంబంధించిన లక్షణాలు ఉన్నట్లయితే ఇమీడియట్గా ఇక్కడ పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ కూడా వాళ్ళకు రెఫర్ చేయడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో టీం ఉంది, డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు.
HMPV వ్యాధి సోకకుండా జిల్లా ప్రజలు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, జిల్లా ప్రజలు ఎ- ఎలాంటి అప్రమత్తంగా ఉండాలని జిల్లా ప్రజలకు ఏం సూచిస్తారు?
జిల్లా ప్రజలకు నేను సూచన ముఖ్యంగా భయపడాల్సిన అవసరం లేదు. దీనికి చనిపోతారన్నటువంటి అభిప్రాయం మనసుల నుంచి తొలగించండి. ఇది మామూలుగా ఫ్లూ లైక్ ఫీవర్ లాంటి జ్వరం వస్తుంది కాబట్టి దాని అంతటికి అదే పోతూ వస్తుంది, దాని అంతటికి అదే పోతుంది. ఈ ప్రాణాపాయం లేదు, దీన్ని ముఖ్యంగా భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా చిన్నపిల్లలకు వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది, ముసలులకు కూడా వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. కొద్ది వాళ్ళకు ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఎఫెక్ట్ అయినా నీకు ప్రాణాపాయం లేదు కాబట్టి వస్తుంది, దానికి పోతుంది. కావాల్సిన జాగ్రత్త చిన్న చిన్న చిట్కాలు, మామూలుగా ముఖం కడుక్కోవడము, తర్వాత శుభ్రంగా చేతులు కడుక్కోవడము ఉన్నట్లయితే ఎప్పటికప్పుడు వాళ్ళని ముట్టుకున్నప్పుడు, వాళ్ళని చిన్నపిల్లల్ని ఎత్తుకున్నప్పుడు శుభ్రంగా ఒక రెండు నిమిషాలు చేతులు శుభ్రం చేసుకున్నట్లయితే అయిపోతుంది.
HMPV వైరస్ ప్రాణాంతకమైనది కాదని, తగిన జాగ్రత్తలు పాటిస్తే దాన్ని నిరోధించడం సులభంగా అవుతుందని, ఒకవేళ జిల్లాలో HMPV వైరస్ ప్రబలినా దానిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని మనతో వైద్యాధికారి చెబుతున్నారు.